కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి పరమ పవిత్రమైన రోజు. ఈరోజు వెలిగించే కార్తీక జ్యోతులు, సముద్ర స్నానాలు, శివాభిషేకాలు, ఉపవాసం శివునికి ప్రీతికరమైనదిగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా కొత్తపట్నం సముద్ర తీరంలో స్నానాలు ఆచరించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తెల్లవారుజామునే తీర ప్రాంతానికి చేరుకుని సముద్ర స్నానాలు ఆచరించారు. ఇసుకతో సైకత లింగాలు ఏర్పాటు చేసి పూజలు జరిపించారు. సముద్రానికి గంగాహారతులు ఇచ్చారు. శివనామ స్మరణతో సముద్ర స్నానాలు ఆచరించారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులను ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Ongole two town C I Meda Srinivasarao, two town S I Nanchalla, Kothapatnam S I Vemula Sudhakar, marine పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు. భక్తులు వారి ఆనందాన్ని పంచుకున్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
देवगणार्चितसेवितलिङ्गं भावैर्भक्तिभिरेव च लिङ्गं दिनकरकोटिप्रभाकरलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्।
ప్రతి సంవత్సరం కార్తీక మాసం పదమూడు సంవత్సరాల నుంచి సముద్ర స్నానానికి వచ్చేసి ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించుకొని అన్ని స్నానాలు చేసి శుభ్రంగా వెళ్తాము. ప్రతి శ్రీమనామాతో చదువుకుంటా ఈడ ఉంటాము మేము. ప్రతి సంవత్సరం వస్తాము. ఈ రోజున కోటి సోమవారం వలన మేము ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించుకొని సముద్ర స్నానాలు చేసి పరిశుభ్రంగా మేము వెళ్తుంటాం.
అందరితోటి కలిసి స్నానాలు చేసి సూర్య నమస్కారం చేసుకొని వెళ్తుంటాము ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరము అలల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. భక్తులు కూడా గమనించుకొని సముద్ర స్నానం చేయాలి అని మనవి. అందరికీ నమస్కారం. అందరినీ సర్వదా శివ శివ శివయ్య స్వామి కాపాడాలని కోరుకుంటున్నాం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలకి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడాను పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. ఇది మన హిందువుల పండుగలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన పండుగలు ఇదొకటి. ఇలాంటి పవిత్ర దినాలని చాలా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం కోసం లా అండ్ ఆర్డర్ సిబ్బందిని యాభై మందిని మరియు మెరైన్ సిబ్బంది పది మందితో ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. వీళ్ళందరినీ సూపర్వైజ్ చేయడం కోసం ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అండ్ నలుగురు సిఐల ఎస్ఐల ఆధ్వర్యంలో ఈ బందోబస్తు చూస్తూ ఉన్నాం. మిగిలిన సిబ్బంది అంతా కూడాను వివిధ కేటగిరీలో ఉండేవాళ్ళు ఉన్నారు. అలానే భక్తులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం ట్రాఫిక్ రెగ్యులైజేషన్ చేసుకోవడమే కాకుండా వాళ్ళకి ఎప్పటి ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేసుకోవడం కోసం చేస్తూ అడ్రసింగ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. భక్తులందరూ కూడా పవిత్ర స్నానాలను ఆచరించి మంచిగా వారి వారి యొక్క గమ్యస్థానాన్ని చేరుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తాను.